విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేసిన executive engineer B N L S Bhaskar రావును ఆదర్శంగా తీసుకోవాలని వక్తలు సూచించారు. భాస్కర్ రావు పదవీ విరమణ సందర్భంగా కార్పొరేషన్ కార్యాలయంలో అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఉద్యోగ ధర్మాన్ని దైవంగా భావించి నిర్దేశించిన లక్ష్యాలను సకాలంలో పూర్తి చేసి ఉన్నతాధికారుల మన్ననలు అందుకున్న భాస్కర్ రావు స్ఫూర్తిదాయకంగా నిలిచారని కొనియాడారు. కార్యక్రమంలో commissioner Sankranti Venkatakrishna, deputy commissioner Radha, S A Venkateswararao, D E K Kondalarao, M H O Malathi, R O Sirajuddin, ఏఈలు, ఎస్ఏలు సిబ్బంది పాల్గొన్నారు.
ప్రెషర్ అయినటువంటి సెన్స్
ఇద్దరు యాక్షన్ ఒకటి వివో గారు,
డ్యూరింగ్ పాస్ట్ సర్వీస్ కానీ ఇంకా మించి మళ్ళీ కొద్ది కాలం తర్వాత తలుచుకున్నప్పుడు దానిలో ఒక తృప్తి ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు జాబ్ చేశారు, దాదాపు ముప్పై నలభై సంవత్సరాలు నేను గమనించినంత వరకు కలకాలం నూరేళ్ళు కూడా ఆనందంగా జీవించాలని ఆ భగవంతుని.
వచ్చి ఎంఈ గారి గురించి సాయం చేసేవారు.
చిన్న ఉద్యోగి దగ్గర నుంచి పై ఉద్యోగి వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పైన ప్రొసీడింగ్.
ఒద్దికగా ఈ కార్యక్రమాలను చాలా చక్కగా చేశారని మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాను నేను. అదేవిధంగా ఈ పనులు చేసేటప్పుడు ముఖ్యంగా మనకి డిఎం ఆఫీస్ నుంచి కానివ్వండి, సెక్రటరీ గారి నుంచి ఎక్కడైనా అనేక అవాంతరాలు వచ్చినప్పుడు వారన్నింటినీ కూడా చెప్పగానే ఇమ్మీడియట్ ఏ టైంలో ఫోన్ చేసి చెప్పిన తర్వాత మా ఏఈలో డిఈలైనా బద్దకిస్తారేమో కానీ ఎంఈ గారు మాత్రం కూర్చుని వెంటనే ఆ పని చేయడానికి ఇంట్రెస్ట్ చూపించేవారు. అది నిజం డెఫినెట్గా. కాబట్టి అటువంటి విధమైనటువంటి ఒబీడియన్స్గా ఒక ఉద్యోగిగా హండ్రెడ్ పర్సెంట్ నాకు సపోర్ట్ చేశారు. అదేవిధంగా మనకి ఈ కార్యక్రమం చేస్తున్నప్పుడు అప్లోడ్లో చాలా సమస్యలు వచ్చినాయి మనకు ఒకసారి. ఆ సందర్భంలో కూడా విపరీతమైనటువంటి ప్రెషర్ ఆయనకు వచ్చినప్పటికీ కూడా ఆ ప్రెషర్ని తీసుకొని దానికి సంబంధించి అనేక మాటలు చెప్పినప్పటికీ కూడా దాన్ని కూడా చాలా స్పోర్టివ్గా తీసుకొని ముందుకెళ్ళారు. అదేవిధంగా మన ఈ యొక్క లోకల్ బాడీలో రియల్గా మనం ఈ వచ్చినటువంటి ఈ ఆయన వారు వచ్చి టూ అండ్ హాఫ్ ఇయర్స్ వచ్చి వన్ ఇయర్ త్రీ మంత్స్ అవుతుంది, వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్ త్రీ మంత్స్లో కూడా దాదాపు మనం చేసిన పనులు గత దశాబ్దంలో వన్ ఇయర్లో చేస్తుండరు. నియర్లీ నలభై కోట్ల రూపాయల పనులు శాంక్షన్ చేసి ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల పనులు చేశాం. అంటే ఒక నెలకి.
ఇండస్ట్రీలో ఎంతో మంది కాంట్రాక్టర్స్తో, అలానే ఏఈస్, డిఈస్, ఇంకా ఫీల్డ్ స్టాఫ్ కొన్ని వందల మందితో తను వర్క్ చేస్తుంటారు. నాకు తెలుసు. మిగతా వాళ్ళు సెక్షన్ హెడ్లుగా మనం చేసుకునే పని ఒకటైతే, మున్సిపల్ వాళ్ళకి ఇంజనీర్స్ ఉండే పని చాలా కత్తిమీద సాము లాంటిది. ఎక్కడ వాటర్ సప్లై ఆగిపోయినా ఎంఈ గారు ఎక్కడున్నారు, డిఈస్ రెస్పాండ్ చేయండి. లాస్ట్ నేను చూశాను దగ్గరగా కోవిడ్ సమయంలో మున్సిపల్ ఇంజనీర్స్ని డిస్ట్రిక్ట్ కలెక్టర్ దగ్గర నుంచి ఎక్కడైతే మనం కోవిడ్ సెంటర్స్ పెట్టామో అలా వాళ్ళందరినీ కూడా మనం అందరం యూటిలైజ్ చేయడం జరిగింది. ఆ టైంలో ఎంఈస్ చాలా వాటర్ సప్లై అక్కడ ఉండేది కాదు, అర్ధరాత్రి పూట కూడా సప్లై చేసేవాళ్ళు. ఇలా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ యొక్క బాధ్యతని చాలా బాగా చేస్తారు కాబట్టి ఎంప్లాయీ. ఈ రోజు ఆయనకు ముప్పై ఆరు సంవత్సరాల సర్వీస్లో చాలా బాగా ఏలూరు కార్పొరేషన్కి ఇలా ఇక్కడ రిటైర్మెంట్ అవ్వడం కూడా చాలా సంతోషంగా ఉంది మనందరి మధ్య. ఇంకా నెక్స్ట్ ఆయన సెకండ్ ఇన్నింగ్స్ కూడా స్టార్ట్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి మనిషి ఖాళీగా ఉంటే బోర్ కొట్టేస్తుంది, ఆయన అయితే ఖాళీగా ఉండరని అనుకోవట్లేదు.
నా సెక్షన్ నుంచి చాలా కంప్లైంట్స్ చెప్పేదాన్ని. ఏదైనా సరే అలాగే అలాగే మేడం, వెంటనే చేసేస్తాను మేడం అనడమే తప్పించి ఎప్పుడు ఇది అవ్వదండి, ఇది చేయలేమండి అని ఎప్పుడు కూడా చెప్పలే ఆయన. అంత పాజిటివ్గా ఉండేవారు. నాకు అసలు తెలియలేదు ఆయన రిటైర్ అవుతున్నారా అనిపించలేదు నాకు. ఆయన ఏజ్ కూడా సిక్స్టీ టూ ఇయర్స్ అని అనిపిస్తుంది. మీకు అనిపిస్తుందా? నేను అనుకోలేదు అసలు ఇంత తొందరగా రిటైర్ అవుతారని.
కమిషనర్ గారికి కూడా అనిపించట్లేదు. కుర్రోడేలా ఉంది.
ఆయన ఎవరికి ఎప్పుడు అనిపించదు, సార్ ఇంకా ఎంతో యాక్టివ్గా వెళ్తారు. సో అప్పుడు మొన్న నేను సడన్గా ఇంకా కొంచెం అప్సెట్ అయ్యాను, అదేంటి ఎంఈ గారు అప్పుడే రిటైర్ అయిపోతున్నారా అని చాలా బాధపడ్డాను నేను. సో మరి ఆయనకి మమ్మల్ని అందరినీ వదిలిపెట్టి రిటైర్ అవ్వాలని ఉందా లేదా ఆయన చెప్పాలి.
అది ఒక రకంగా దైవఘటన అనుకుంటున్నాను. వ్యక్తిగతంగా నేను ఏ ఇంజనీర్ కూడా ఎప్పుడు ఇబ్బంది పెట్టినట్టుగా నేను అనుకోను. అలా ఏ రకంగా హర్ట్ చేసి ఉంటే మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ క్షమాపణ కోరుతున్నాను. రెస్ట్ ఆఫ్ పీరియడ్ బాగుండాలి, సంతోషంగా గడపాలని మీ అందరి విశ్వాసం కోరుకుంటున్నాను. మళ్ళీ లోపలికి వెళ్ళేటప్పటికి పది నిమిషాలకి ఆయన మూడ్ డైవర్ట్ అయిపోతుంది, మళ్ళీ ఫ్రీగా. అది మళ్ళీ ఎంత వచ్చింది కదా వోల్టేజ్ అంటే ఆ వోల్టేజ్ ఉండదు ఆయనలో. అది ఆయన ఫ్రీ.